ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మకు, అలాగే మా అవతార్ బాబాజీ గారికి నా ఆత్మ ప్రణామాలండి. అలాగే ఈ వీడియోని వింటున్న మీ అందరికీ నా ఆత్మ ప్రణామాలు. మనం లాస్ట్ ఎపిసోడ్లో మహాచైతన్యం బుక్లో మహాశూన్య ప్రేమ గురించి, మహాశూన్య ప్రేమ వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి హంస హరివిల్లు చాప్టర్ స్టార్ట్ చేద్దాం. హంస అంటే ఏదైతే శాశ్వతం, సత్యం, నిత్యముగా ఉందో ఆ అంశం అనగా ఆ దివ్యకాంతి పుంజాన్ని అయి ఉన్నాను నేను హంసను అని తేట తెల్లం చేసుకోవాలి. హంస ప్రవృత్తి ఏమిటంటే పాలను నీళ్లను కలిపితేనే నీళ్లను వదిలి పాలను మాత్రమే స్వీకరిస్తుంది. అలాగే మనం కూడా సాంఘిక ప్రజ్ఞలో మెలుగుతూ దానిలో మునుగుతూ ఉన్న మనం దైవాలమని చైతన్య స్పృహ కలిగి ఉండి అన్నిటిలో దైవత్వమును స్వీకరించాలి. ప్రతి మనిషిలో పరమాత్మని కలిగి ఉండి దైవత్వాన్ని మాత్రమే స్వీకరించగలగాలి. దానికి వివేకం, జ్ఞానం, ప్రజ్ఞ ముఖ్య సూత్రాలు. హంస నడక అంటారు పెద్దలు. అంటే అది స్త్రీమూర్తులకు పురుషులకు సంబంధించింది కాదు. అది దైవ నడ దైవ నడక. బాహ్యంలో అణుకువ, నెమ్మది, సాక్షితత్వం, వివేకం, జ్ఞానం, స్వచ్ఛతతో దైవంగా ప్రవర్తించడం. అంతర్గతంగా చూస్తే నిరంతర జ్ఞా జ్ఞాన సముపార్జన వలన ఆత్మశక్తి ఉద్భవించి అణువణువులో చైతన్యం, శక్తి ప్రవాహం జరిగి మనలో ఒకానొక స్తబ్దత, దైవత్వం అనుభవంలోకి వస్తుంది. దీని వలన బాహ్యంలో దైవిక లక్షణాలు వెల్లివిరుస్తాయి. ఇవన్నీ చైతన్య స్పృహలో నిరంతరం కొనసాగుతున్న హంసకు జన్మతా వచ్చాయి. ఈ హంసలు మానవ సరోవరంలో ఇప్పటికీ కనిపిస్తున్నాయి. హంస ప్రవృత్తి దైవిక తత్వం. అందుకే హంస ప్రవృత్తి దైవిక తత్వం. అందుకే హంస జ్ఞాన సరస్వతి జ్ఞాన సరస్వతి వాహ వాహనంగా ఉంది. అలాగే మనం కూడా దైవిత దైవిక తత్వం అలవర్చుకున్న మరుక్షణం ఆ జ్ఞాన జ్ఞాన సరస్వతి కూర్చోవడం అనగా మన మస్తిష్కంలో అద్భుత జ్ఞాన సరస్వతి అలలారుతారు. హంస స్థితప్రజ్ఞకు మూలం జ్ఞానం, స్వచ్ఛత, ప్రేమ, సంకల్పాలు సంభవాలుగా మారడం, ఆనందం, పరమానందం మన సొంతం. ఇన్ని ఉన్న మనకు స్థితప్రజ్ఞత ఏర్పడి దైవత్వంలో అలలారుతాము. హరివిల్లు బాహ్యం అనగా పరమాత్ముడు ఉపయోగించే విల్లు అని అర్థం. అది మన బాహ్యంలో సృష్టించలేము.
ప్రకృతి పర పరమాత్మని చేత సృష్టించబడుతుంది. ఇందులో ఉన్న రంగులు మనల్ని ఎంతగానో కనువిందు చేస్తాయి. అందాల రంగులు హరివిల్లు మనకి ఏం చెబుతుందంటే ప్రకృతి మాయ, అది ప్రతిక్షణం మారుతూనే ఉంటుంది. నెక్స్ట్ సీతాకోకచిలుక. ప్రకృతిలో అందమైన, మృదువైన, సున్నితమైన, ఆనందమైన జీవులు ఈ సీతాకోకచిలుకలు. సీతాకోకచిలుక మానవ జీవితానికి చాలా దగ్గర పోలిక ఉంది. సీతాకోకచిలుక సీతాకోకచిలుకలు రెక్కలు రెండు, ఒకటి ఆధ్యాత్మికత, రెండు భౌతికత. మన భాషలో చెప్పాలంటే ఒకటి వ్యక్తిత్వం, రెండవది దివ్ దివ్యత్వం. గొంగళి పురుగుగా ఉన్న ఈ జీవి నలుపుతో ఉన్న రోమాలతో చిందరవందరలాగా చూస్తేనే చిరాకు పుట్టించే జీవి. ఆకులు అలములు తింటూ జీవితం కొనసాగిస్తుంది. మరి అలాగే ఉన్న ఈ పురుగు తనను తను చూసుకొని ఎంతగానో చిరాకుపడి తన ఉన్న స్థితిని గుర్తించుకొని ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితి ఉన్నత స్థితికి చేరాలి అని తనలో తాను మార్పు కోసం తపించి తీక్షణతో త్రికాలాలను అధిగమించి ఒకానొక సమయంలో తనలో తాను నిమగ్నమై తన చుట్టూ ఉన్న లాలాజలంతో గూడు కట్టుకొని తనలో ఉన్న లోపాలను దక్షతతో గుర్తించిన మరుక్షణం అవి రాలిపోతాయి. వెను వెంటనే తనకు కావలసిన రూపాన్ని దివ్య స్వప్నంలోకే పూర్తిగా పూర్తిగా గావించింది. హరివిల్లు లాంటి రంగుల అద్ది ఎంత ఎత్తుకు ఎరగ అని ఊహించి పూర్తి స్వేచ్ఛతో రెక్కలు విప్పుకొని వినీలాకాశంలో విహంగాలు విహంగాలుగా విహరిస్తూ అన్నిటినీ పలకరిస్తూ అన్నిటినీ సృష్టిస్తూ పవనాలతో సమానంగా నాట్యం చేస్తూ పక్షు పక్షులతో రాగం కలుపుతూ మానవునికి అందకుండా వాళ్ళకన్నా బహు ఎత్తులో విహరిస్తూ ఆనందాన్ని ఆస్వాదిస్తూ పూలను తన అధరములతో ముద్దాడి ఆకులను రెక్ తన రెక్కలతో తడిమి పూల మకరందాన్ని స్వీకరిస్తూ మకరందపు మత్తులో తేలియాడుతూ తన్మయత్వం పొంది మత్తులో తేలియాడుతూ రంగుల హరివిల్లులో ఊయలూగుతూ కాగితపు విహంగాలుగా పోటీ పడుతూ నీలాకాశంలో ఉన్న రంగుల దివ్య నక్షత్రాలు భూతలానికి వచ్చాయా అని భూలోక వాసులైన మైమరిపించే విధంగా దివ్య స్వప్నం హర్షిస్తుంది. గొంగళి పురుగు అజ్ఞానాన్ని గుర్తు తెచ్చుకోకుండా సీతాకోక చిలుక దివ్యత్వాన్ని మాత్రమే దివ్య స్వప్నంగా గావించింది. ఒకానొక శుభముహూర్తమున తన చుట్టూ ఉన్న పరిమితులను గూడును బద్దలు కొట్టి అప్పుడు తెరవక తెరిచిన కళ్ళతో ఈ తలాన్ని చూస్తూ ఆనందంతో రెక్కలు రెక్కలను నెమ్మదిగా విప్పారి విప్పారి విచ్చుకున్న విహంగాలుగా పరిసి వినీలాకాశంలో అంతా కూడగట్టుకొని బ్రహ్మోత్సవంతో ఉత్సవం అంతా లోపల అనుభూతి చెందుతూ తనను తాను దివ్య స్వప్నంలో సాకారం చేసుకున్న తరుణం అది అని గ్రహించి రంగుల హరివిల్లును తాకడానికి పూరెమ్మలను మీటడానికి అద్భుతమైన ఆనంద తన్మయత్వంతో విహరిస్తుంది. అలాగే మనం కూడా పూర్తి వ్యక్తిత్వంతో వ్యక్తిత్వంలో గొంగళి పురుగు మాదిరిగానే ఉంటున్నాము. నిరాశలు, నిస్పృహలు, దుఃఖాలు, దౌర్భా దౌర్భాగ్యాలతో నిండి దిగులుతో, అభద్రతతో, తీరని ఆశలు, ఆవేదనలు, ఇంద్రియ వేధింపులు, అరిషడ్ వర్గాలు, అరుపులు, బుద్ధి కుషించుకుపోయి మన మనసుకు పట్టిన మబ్బులతో, మెదడులో ఉన్న మాయలతో, శరీర నీరసంతో, పరిమిత జ్ఞానంతో, కోరికల లాంటి గుర్రాలు వెంట పరిగెడుతూ ఎన్నో ఎన్నిటితో మరణాన్ని ఆశ్రయిస్తున్నాము. చూడండి దైవ స్వరూపులారా, మనం మన ముందర ఉంది ప్రకృతితో ప్రకృతిలో మనకు సహజీవనం సాగిస్తూ తన ఆకృతిని మార్చుకొని యజ్ఞం చేసి స్వేచ్ఛా విహంగా రూపొంది తన స్వరూపాన్ని యజ్ఞానికి ఆహుతి చేసి దక్షతతో నూతనత్వాన్ని సంతరించుకున్న సీతాకోక చిలుకలు మనకి ఎంత జ్ఞానోదయం కలిగిస్తున్నాయి. సీతాకోక చిలుక నిరంతరం దివ్యత్వంతోనే ఉంటుంది. వ్యక్తిత్వం వదిలి మనం కూడా దివ్యత్వంలోనే మనం కూడా దివ్య స్పృహతో ఉంటూ నుదుటి రాతలను రాచుకునే విధాతలుగా వెలుగొందాలి. సకారాత్మక ఆలోచనలతో విశ్వ చైతన్యాన్ని ప్రభావితం చేసే యోగులుగా మెలుగుతాము. స్వచ్ఛందంగా ఎగురుతూ రాగాలు తీస్తున్న సీతాకోక చిలుకలలాగా మనం కూడా స్వచ్ఛమైన పద్మం లాంటి హృదయ పద్మ అంతరంగములలో మహా అనాహత నాదంగా రాగాన్ని ఆలపిస్తున్న కోటి సూర్యుల తేజంతో ప్రకా ప్రకాశిస్తాము. అలాంటి దివ్య తేజాన్ని స్వయంలో ఇముడ్చుకున్న కాంతిపుంజంగా ఉండి దివ్యత్వపు ప్రేమ తరంగాలను ప్రసరిస్తూ బ్రహ్మాండాలకు ఆధారభూతమైన దివ్యదాతగా సశరీరంతో స్వేచ్ఛగా ఎగిరిపోయాము. ఇదే కదా అద్భుత విహంగ అమరత్వం అంటే. ఆనందం అంటే ఏమిటి? గతమును వదిలివేయడం, గత స్మరణలో గతం స్మరణలో కూడా ఉండకూడదని ఈ సత్యాన్ని ప్రత్యక్షంగా నేర్పించింది సీతాకోకచిలుక. ఉత్సవం అంటే ఏమిటి? భ్రమలను తొలగించి నీ సహజ స్థావరమైన ఆత్మలో స్థిరమవడం అనగా నివాసం. ఊహకి అందని అమృత్వ అమృతతత్వంలో ఆనందంతో తన్మయత్వం పొందడం. ఇది సీతాకోకచిలుక మనకు సహజంగా మనకు నిరంతరంగా ఉత్సాహంతో రెక్కలు విప్పుకొని నాట్యం చేస్తూ మనకు నేర్పింది. జ్ఞాన మకరందాన్ని నిరంతరం సేవిస్తూ దానిని మననం చేసుకుంటూ అణువణువుల్లో నిక్షిప్తం చేసుకొని ఆ జ్ఞాన మకరందంలో మునిగి తేలుతూ ఉండాలి. ఇది మన సీతాకోక చిలుక చిలుక నిరంతర మకరంద సే సేకరణకు మనకు అగోచ అగోచరపరుస్తుంది. సీతాకోక చిలుక రెక్కలు రెండింటితో పవనాన్ని సైతం అధిగమించి తన శక్తితో ఆనందాన్ని ఆస్వాదిస్తూ అన్నిటికీ ప్రేమతో పల అన్నిటినీ ప్రేమతో పలకరిస్తూ ముందుకు సాగుతుంది. మనం కూడా భౌతికత, ఆధ్యాత్మికత లాంటి రెండు రెక్కలను, రెండిటి బాధ్యతలను సమానంగా చేసుకొని సుతిమెత్తని రెక్కల లాంటి జీవితంలో మృదువుగా చాకచక్యంతో మేధాశక్తితో జ్ఞానాన్ని అభ్యసిస్తూ వ్యక్తిత్వాన్ని దివ్యత్వముగా తన ఆధీనంలోకి తెచ్చుకొని ఆత్మప్రేమలో మునిగి తేలుతూ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ప్రతి క్షణం బ్రహ్మోత్సవం చేసుకుంటూ దివ్యకాంతితో అంబరాన్ని వదిలి ఉదరాంబరాన్ని ఉబ ఉదరాంబరానికి విహరించి శాశ్వత ఆనందతత్వాన్ని అలవర్చుకోవాలి. ప్రతి ఒక్కరిలో ఉన్న సీతాకోక చిలుక ఆత్మ చిలుకే ఆత్మచిలుక. రెండు తత్వాలను ఏకత్వంలోనికి తీసుకువచ్చి మహాశూన్యంలోనికి విహరించడమే అసలైన ఆత్మచిలుక లక్ష్యం. ఆత్మచిలుకని జన్మజన్మలుగా వ్యక్తిత్వంలో బంధించి ఈ తలంలోనే ఉంచుతున్నాం. గొంగలి తత్వం అనే పంజరం వదిలిన మరుక్షణం దివ్యత్వం రెక్కలు విచ్చుకొని ఆత్మచిలుకగా విహరించి మహాశూన్యాకాశంలో ఐక్యమైపోతుంది. ఇదే అసలైన మహాశూన్య దివ్య ఆత్మచిలుక. మహాశూన్యంలో ఐక్యమవడం అంటే అందులో కరిగిపోవడం. అలా కరిగిన ఆత్మ ఏ శుభముహూర్తాన దివ్య కాంతి పుంజముగా కోటి వెలుగుల కాంతితో దర్శనమిస్తుంది. అంటే ఆత్మచిలుక మహాశూన్యంలో ఉంటుంది, దివ్య కాంతి పుంజంలో ఉంటుంది. దాని నుంచి వెలువడుతున్న ఆ కోటి వెలుగుల కాంతి కిరణాలలో కిరణాలతో ఉంటుంది. ఆ కాంతి పడిన ప్రతి తలంలో ఉంటుంది. కాంతి తాకిన ప్రతి చోట, ప్రతి వస్తువు పైన, ప్రతి మనిషి ఉంటుంది. ఇదే మహాచైతన్య ప్రయాణం, ఆత్మచిలుక ప్రయాణం, సీతాకోక చిలుక ప్రయాణం. నెక్స్ట్ కుశలత. కుశలత అంటే కు అంటే కూడి ఉన్న జన్మ జన్మల ఆలోచనల నుండి, ష అంటే శరణాగతి అయి ఆత్మతో ఆత్మలో వచ్చి నాదంతో, లా అంటే లయబద్ధమై లయకారుడిగా అనగా ఆత్మ పుట్టిన మూల చైతన్యంతో, తా అంటే తరించిపోయిన తరించిపోయి తన్మయత్వంతో ఐక్యమైపోవడం. కుశలత ఆరోగ్యానికి సంబంధించింది కాదు, అలా అనుకోవడం కూడా పొరపాటే. పూర్వం కుశలముగా ఉన్నారా అని అడిగేవారు. దాని అర్థం ఆ మహాచైతన్యంతో మమేకమై ప్రతి క్షణం ఉన్నావని ఉన్నావా అని అడగడం. నీవు సాంఘిక చైతన్యంలో ఉన్నావా లేక మహామూల చైతన్యాన్ని మరిచావని గుర్తు చేయడం. కుశలత ఆ మహామూలతత్వానికి మరో కాంత. కుశలత అంతర్గత సౌందర్యానికి మౌలి. కుశలత ఆనందం, ఆరోగ్యం, ఆత్మప్రేమ, అణువణువు అణువణువులో ప్రేమ చైతన్య సమర్పణ. ఏమని వర్ణించినా ఎలా వర్ణించినా తనివి తీరని ప్రేమతత్వం ఒక కుశలత పదంలో అద్భుత అంతరంగ మూల చైతన్య భావన. ఎదుటి వారిని నీవు సాధారణంగా సాంఘిక ప్రజ్ఞతో నీ స్థితి మూలంతో ఉండి అడిగే మహామూల చైతన్య మహామంత్రం కుశలత. నీ పెదాలపై నుంచి వదిలే పదం కాదు, మహామూలం నుంచి వదిలే బాణం అది. నీ మూలం నుంచి విడిపడి ఎన్నో అష్టంగాలు పడి దారి తప్పి మరలా తిరిగి నీ పుట్టింటికి చేరుకోలేక నీవు పడుతున్న తపనతో గురు ధ్యానం చేయగా చెయ్యగా గంట రెండు గంటల్లో చేస్తే ఆ మూలానికి వెళ్ళి మరలా సాంఘిక చైతన్య మాయతో మునిగిపోతున్నాం. ఈ తరుణంలో మనకి మరలా మన సహజ తత్వాన్ని గుర్తు చేసి అద్భుతమైన అమూల్యమైన అమృతమైన పదంతో కుశలత. ఈ మహామూలతత్వంలో ఉన్న మనకు ఆరోగ్యమే ఆనందం. అన్నిటిని కలిపేదే కుశలత. మానసిక ఆనందం, అంతరంగిక ఆనందమే అసలైన ఆరోగ్యం. ఆరోగ్యమే అద్భుత ఆత్మశక్తి, దివ్యశక్తి, దివ్య చైతన్య నిరంతర ప్రవాహమే ఆరోగ్యం. మహామూల చైతన్య ప్రేమల నుంచి ఉద్భవించిన అద్భుత కానుక ఆరోగ్యం. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఏడు శరీరాలను ఏకస్థితిలో ఉంచేదే ఆరోగ్యం. మన సంకల్పాల ద్వారా ఆత్మలోకి చేరి అంతర్భాగ అంతర్భాగంలో ఆరోగ్యం సృష్టించుకునే శక్తి నీకు సహజంగానే ఉంది. మూలతత్వం నుంచి ఉద్భవిస్తున్న అత్యున్నతమైన ప్రేమ, కాంతి, దివ్యత్వాన్ని నీవు స్వీకరించి శరీర మాధ్యమము ద్వారా మరలా సృష్టిని పంచే సృష్టికి పంచే తత్వమే మహా ఆరోగ్యం. నీవు ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు నీ సీల్స్ జాగృతమై నీ చుట్టూ బ్యాండ్స్ సరైన కోణంలో పరిభ్రమిస్తాయి. ఇదే కదా మహా ఆరోగ్యం అంటే. ఇదంతా మీరు ఆత్మ ప్రేమిలుగా ఆత్మ ప్రేమికులుగా ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. ఆత్మశక్తిలో నుంచి ఉద్భవించేదే ఆరోగ్య శక్తి. కరుణ, ప్రేమ, కృతజ్ఞత, సేవ, స్వచ్ఛత ఆరోగ్యానికి మూల గ్రాహకాలు. ముంగిట్లో ఆరోగ్య ఆనందం ఆరోగ్యం. ఆరోగ్య స్థితి దివ్య దైవ. మౌనం మానసిక ఆరోగ్యానికి మందు. శూన్యస్థితి శారీరక ఆరోగ్యానికి మందు. అన్ని స్థితుల్లో ఆరోగ్యం ఉంటే ఆనంద స్థితి ప్రాప్తించి అమృత్వాన్ని సిద్ధించుకుంటాము. అన్నిటిలో దైవత్వ దైవాన్ని స్మరి దర్శించడం ఆరోగ్య దార్శనికం. అపరిమిత ఆలోచనలు ఆరోగ్య సూచనలు. ఆరోగ్యం అంటే రోగముకు ఆవల ఉండటం. రక్త ప్రసరణ, శక్తి ప్రసరణ గమనంలో మార్పు రావడమే రోగం అని అంటాం. ఇదే దేహముకు ఇది దేహముకు బాహ్యము బాహ్యానికి సంబంధించిన సంబంధించి అనుకోవడం భ్రమే. దేహంలో శక్తి లోపం వలన అనేక రోగాలు ఉత్పన్నమవుతున్నాయి. అవి అందరికీ తెలిసిన సత్యాలు. నీ ఆలోచనలో శక్తి లోపించే ఆలోచనల పట్ల నిలకడ ఉండట ఉండదు సరికదా బుర్ర పిచ్చెక్కుతుంది. బుద్ధిలో శక్తి లోపిస్తే బుద్ధిహీనత వస్తుంది. వివేకం కూడా లోపిస్తుంది. మనసులో శక్తి లోపిస్తే మానసిక బాధలు, మనసులో ఎన్నో అలజడులు వస్తాయి. మనస్సు మరణం వరకు తీసుకెళ్తుంది. మన మాట వినకుండా మనస్సు మాట మనమే వినే విధంగా దైనందిన జీవితం మొత్తం దాని చేతుల్లో ఉంటుంది. దానికి బానిసగా మారిపోతాం. దృష్టిలో శక్తి లోపిస్తే అంతర్గత శక్తి నుదుటిపైన సృజనాత్మక చిత్రాలను రూపొందించుకోలేం సరికదా బాహ్యంలో కూడా దృష్టి పెట్టలేము. కుశలత పదం అమృత ప్రేమ పదం. ఇద్దరు వ్యక్తుల మధ్య అడిగే పదం కాదు, మహామూలతత్వానికి సాంఘిక ప్రజ్ఞతో నీ నిండిన నీకు మధ్య అడిగే అద్భుత అమృత పదం. కాంతి మహాజ్యోతిలో ఉన్న దివ్య వెలుగులు ప్రకాశ పదం. సాంఘిక ప్రపంచంలో సాంఘిక ప్రజ్ఞలో భ్రాంతిని తొలగించి బ్రహ్మగా మలిసే దివ్య పదం. అరుణ సూర్యుడు అనగా మహామూలతత్వపు అమూల్య పదం. ఆ పదంలో ఏమీ లేదని అనుకుంటే అది మన అగచాటే, పొరపాటే. అన్నిటా అంతటా ఉన్న చైతన్యాన్ని మరవనీయని మనోమంత్రం మూల మంత్రం యొక్క మరో రూపం. సుజ్ఞానం మరవనీయని సు సునంద పదం. విశ్వాకాశంలో ఉన్న దివ్యత్వమును మనోక్షేత్రంలో నిలిపి ఉంచే నిత్యార్థం. అన్నిటినీ దాటి మహాశూన్య స్థితికి చే స్థితికి మనల్ని చేర్చే శూన్యపదం. ఈరోజు ఇంతవరకే మాస్టర్స్. నెక్స్ట్ రేపు ఆనందం గురించి చెప్పుకుందాం. Thank you, thank you so much.